ప్లాస్టిక్ రైస్ కొద్ది రోజుల క్రితం వరకు ఇది ఎక్కడో వార్తల్లో వినిపించిన పేరు. కానీ ఇప్పుడు ఇది మన ఇళ్లలో కూడా వచ్చే పరిస్థితి వచ్చేసింది. తెలుగు రాష్ట్రాల్లో కొద్ది రోజులుగా ప్లాస్టిక్ రైస్ ప్రకంపనలు సృష్టిస్తోంది. హైదరాబాద్ శ్రీశైలంలో ప్లాస్టిక్ రైస్ బయటపడింది. అయితే మనకు తెలియకుండా ఈ ప్లాస్టిక్ రైస్ చాలామంది ఇళ్లలోకి చేరిపోయిందని కొందరు అభిప్రాయపడుతున్నారు. మనం రోజు వండుకునే బియ్యానికి ప్లాస్టిక్ రైస్కి తేడా తెలియాలంటే అన్నం వండితే తప్ప తెలియదని పలువురు చెప్తున్నారు. అయితే ప్లాస్టిక్ రైస్ నుంచి తప్పించుకోవడానికి కొన్ని మార్గాలున్నాయని, వాటిని పాటిస్తే ఈ కల్తీ బియ్యం నుంచి తప్పించుకోవచ్చని తెలుస్తోంది. అందులో మొదటిది, బియ్యం కడిగే సమయంలోనే ప్లాస్టిక్ రైస్ పైకి తేలుతుంది. మొత్తం బియ్యం నీళ్ళలో తేలకపోయినా కొన్ని గింజలు పైకి వస్తాయట. అలా మనం వండేది ప్లాస్టిక్ బియ్యం అని తెలుసుకోవచ్చు. ఇక రెండో మార్గం, మన దగ్గర ఉన్న బియ్యంలో 1 కేజీ బియ్యాన్ని పిండి పట్టించడం. ప్లాస్టిక్ బియ్యం పిండిగా మారడం అసాధ్యం. మన దగ్గర ఉన్న రైస్ బ్యాగును తెరిచే సమయంలోనే మొదట 1 కేజీ బియ్యాన్ని పిండి పట్టించడం ద్వారా ఈ ప్లాస్టిక్ రైస్కు అడ్డుకట్ట వేయవచ్చు. ఇలా చేయడం ద్వారా ఒరిజినల్ రైస్లో ప్లాస్టిక్ రైస్ మిక్స్ చేసినా తెలిసిపోతుంది. ఇక ప్లాస్టిక్ రైస్ కనిపెట్టే మూడో మార్గం, గుప్పెడు బియ్యాన్ని గిన్నెలో వేసి వేడి చేస్తే కొంతసేపటి తర్వాత కరిగిపోతుంది. సాధారణంగా అసలు బియ్యం వేడి చేస్తే కరిగే అవకాశం ఉండదు. కాకపోతే కొంతసేపు వేడి చేస్తే బియ్యం మాడుతుంది. కాబట్టి ఇలా చేయడం వల్ల మనం కొనుగోలు చేసే బియ్యం ప్లాస్టిక్ రైసా లేదా అన్న విషయం తెలుసుకోవచ్చు. భయంకరమైన ప్లాస్టిక్ రైస్ విషయంలో అశ్రద్ధ చూపించకూడదు. కాబట్టి ఈ చిన్నపాటి సూచనలు పాటిస్తే అందరికీ మంచిది.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.